ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నాయకుడు, సంచలన యువనేత, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో పెరుగుతున్న ఆదరణను చూసి కేంద్రం మరియు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు వారవలేకపోతున్నారన్నది సత్యం. కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు జనంలో పెరుగుతున్న జననేత ఆదరణ చూసి తట్టుకోలేక సిబిఐ కేసులను మళ్లీ తిరగదోడుతున్నారు. అసలు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారిపై పెట్టిన కేసులే మోసపూరిత కేసులని గతంలో ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి ప్రస్తావించడం చర్చనీయాంశమైంది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరియు కేంద్ర ప్రభుత్వాలు కూడా jagan గారిపై మరొకసారి దృష్టికోణాన్ని సాధించారు. ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డిని ఇలాగే వదిలేస్తే జనంలో మరింత ఆదరణ పొంది ఎవరికీ అందనంత ఎత్తు వెళ్ళిపోతారని, అందుకే ఇప్పుడు మరలా సిబిఐ కోర్టులో సిబిఐ మరలా పిటిషన్ వేసింది. jagan సాక్షులను ప్రభావితం చేస్తున్నాడని అందులో ముఖ్యంగా పేర్కొంది. దీనిపై మరి న్యాయ విచారణ చేపడుతుందా లేక మళ్ళీ మోసపూరిత రాజకీయాలకు గాను వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులను జైలుకు పంపిస్తారా అనేది కాలమే సమాధానం చెప్పాలి. కానీ jagan గారు మాత్రం ఎప్పుడు దేవుడున్నాడు, దేవుడు తన పని తాను చేసుకుపోతాడు అని ఎప్పుడు దేవుణ్ణే నమ్ముతారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.